ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి ఆగస్టు 25, 26 తేదీల్లో ఒక వ్యక్తి వల్ల మీ తలరాత మారబోతుంది. ఈ ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ ధనుస్సు రాశి వారికి సప్తమ గురుడి వల్ల అదృష్టం కలిసి రాబోతుంది. ఈ 2 రోజుల్లో చంద్రుని వల్ల మీకు మనశ్శాంతి లభించబోతుంది. ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు గోచారాలు చాలా అద్భుతంగా కలిసి రాబోతున్నాయి. మీ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. మంచి వార్తలు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోనే 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి బృహస్పతి గురువు. అలాగే నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక ధనుస్సు రాశి వారికి మాత్రం ఆగస్టు 25, 26 తేదీల్లో అయితే గురుగ్రహ ప్రభావం వల్ల మీకు ఆర్థిక లాభాలు కలిసి రాబోతున్నాయి. ఈ సమయంలో కొత్త అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఈ సమయంలో ఒక వ్యక్తి వల్ల మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి అందమైన మనస్సు ఉంటుంది. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడుతారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు. వీరు కష్టపడే తత్వాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు.
ఈ రాశి వ్యక్తులకు అయితే చిన్న వయసు నుండే ఎన్నో కష్టాలు, బాధలు పడుతూ ఉంటారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. కాకపోతే ఈ రాశి వారు ఏ విషయం అయినా సరే అతిగా ఆలోచిస్తూ ఉంటారు. వీరికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. ఏ పని అయినా పట్టుదలతో చేస్తారు. ఒక పని మొదలు పెడితే అది పూర్తి చేసే వరకు అస్సలు ఊరుకోరు. ఈ రాశిలో ఉన్నవారు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ఈ రాశి వారికి మంచి వ్యక్తిత్వం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు అయితే చాలా అందంగా ఉంటారు. వీరి ముఖంలో ఏదో గొప్ప తేజస్సు ఉంటుంది. వీరి జీవితంలో ఏదైనా సాధించాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. దానికోసం అయితే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ఉన్నంతలోనే లైఫ్ని ఆస్వాదిస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్నో రకాల కష్టాలను, బాధలను అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. కింద పడి పైకి లేచిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరిని ఎవరైనా ప్రేమగా పలకరిస్తే అంతలోనే వీరు పొంగిపోతూ ఉంటారు. ఈ రాశి వారు తనని ఒక్కసారి ప్రేమిస్తే వారిని అసలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపును తెచ్చుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అయితే పట్టుదల, క్రమశిక్షణ, తెలివితేటలు, ధైర్యం అయితే ఎక్కువగా ఉంటాయి. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు డబ్బు సంపాదించడానికి నిరంతరం అయితే కష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ ధనుస్సు రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అయితే దైవం యొక్క అనుగ్రహం ఈ ధనుస్సు రాశి వ్యక్తులపై ఎప్పుడూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు అయితే ప్రతి ఒక్కరిని నమ్మి తమ యొక్క సొంత విషయాలు చెప్పుకోవడం వల్ల అయితే వీరు చాలా మోసపోతూ ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల అయితే వీరు అనేక ఇబ్బందులను అయితే ఎదుర్కొన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఆగస్టు 25, 26 తేదీల్లో మీకు గురువు అనుకూలంగా ఉన్నాడు. చంద్రుడు కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాడు. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి వస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరగబోయేది ఇదే. ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారం అనుకూలంగా ఉన్నాయి. అలాగే దైవం కూడా మీకు తోడుగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే మీకు అనేక విధాలుగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. మీకున్న బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరు పడిన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా మీకు కలిసి రాబోతుంది. ఇంట్లో కూడా సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే మీ యొక్క ఆదాయం కూడా పెరగబోతుంది. ఈ సమయంలో అయితే ధనుస్సు రాశి వారికి మీ యొక్క కలలు కూడా నెరవేరుతాయి. పాత సమస్యలు తీరిపోతాయి. కొంచెం మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఈ సమయంలో కష్టపడ్డ వారికి మంచి ఫలితాలు వస్తాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఏ పని చేసినా మీరు ఊహించని లాభాలను చూస్తారు. ధన లాభాలను చూస్తారు. మీకున్న అప్పులు తొలగిపోతాయి. శ్రమ పడండి, శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఈ సమయంలో అయితే వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు లభిస్తాయి. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే మీకు మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో అప్పు చేసి బాధపడే వారికి ఈ సమయంలో అప్పులు తీరిపోతాయి. తాకట్టులో ఉన్న బంగారం కూడా విడిపిస్తారు. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి యొక్క కల కూడా నెరవేరబోతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్నపాటి గొడవలు తొలగిపోతాయి. కుటుంబంలో ఆనందంగా మీరు ఉండబోతున్నారు. ధన లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో పై అధికారుల యొక్క ప్రశంసలు లభిస్తాయి. జీతం పెంపు గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఈ సమయంలో మీకు జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా మీ వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీకు శ్రమ అధికంగా ఉంటుంది. అయితే ఈ సమయంలో ఈ 2 రోజుల్లో అయితే మీ జీవితంలో ఒక వ్యక్తి వల్ల మీ తలరాత మారుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ తండ్రి యొక్క ఆశీర్వాదం మీకు ఉండబోతుంది. మీ తండ్రి యొక్క ఆశీర్వాదం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. వారి యొక్క పూర్వీకుల ఆస్తి కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు సమస్యలు తీరుతాయి. పెండింగ్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో రాహు ప్రభావం మీపై ఉండబోతుంది. రాహు ప్రభావం తగ్గాలంటే నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.